Hi hello guys, truck off road YouTube మిత్రులందరికీ స్వాగతం సుస్వాగతం. ఈరోజు నేను Tata tipper lorry two eight three zero అయితే తోలడం అయితే జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఎంతకాలం నేను ఓన్లీ లారీ వీడియో షూట్ చేయడం అయితే చూశారు బయట నుంచి. ఫస్ట్ టైం నా లైఫ్లో టాటా Tipper లారీ అనేది తోలుతున్నాను. సూపర్గా ఉంది. ఇది ఒక కారు తోలిన ఫీలింగే ఉంది, నాకేమీ ఒక లారీ తోలుతున్నట్టు ఏం లేదు. సూపర్గా ఉంది. ఇదిగోండి ఇప్పుడు థర్డ్ గేర్ వేస్తున్నాను. వచ్చేసిందన్న నాకు లారీ తోలడం. ఇంకా నన్ను పెట్టేసుకొని డ్రైవర్గా. సూపర్గా అయితే ఉంది గైస్, చాలా బాగుంది. ఇంక నేను కూడా లారీ కొనుక్కొని మన ట్రక్ బ్లాగ్స్ అన్నలాగా నేను కూడా ఒక బ్లాగ్ అయితే తీస్తాను. ఇంకా అంటే ఆల్మోస్ట్ ఒక కారు తోలినట్టే ఉందన్న.
కారు ఉన్నట్టు ఇంజిన్ కానీ ఎక్సలేటర్ కానీ బ్రేక్ కానీ క్లచ్.